నమస్తే అన్న అందరికీ నమస్కారం. దేశంలోనే తొలిసారిగా మనమిత్ర పేరుతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ శ్రీకారం చుట్టింది. ఈ సేవలను ఉండవల్లి నివాసంలోని మంత్రి Nara Lokesh గారు ప్రారంభించారు. దీనికోసం అధికారిక వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది తొమ్మిది వందల యాభై ఐదు ఇరవై మూడు నాలుగు సున్నాలు తొమ్మిది అనే నెంబర్ను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ అకౌంటుకు వెరిఫైడ్ టిక్ మార్కు కూడా ఉంటుంది. పౌర సేవలు అందించడంతో పాటు ప్రజల నుంచి వినతులను స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఈ కార్యక్రమం సందర్భంగా మంత్రి Nara Lokesh గారు మాట్లాడుతూ WhatsApp governance Chandrababu two point O పనితీరుకు మరో మైలురాయి. సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాదు. ఇప్పటి వరకు ఎవరూ చేయని విధానానికి శ్రీకారం చుట్టాం. ఎనభై శాతం సేవలను సెకండ్లలోనే అందిస్తాం. రెండో విడతలో తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం టికెట్లను అందుబాటులోకి తీసుకువస్తాం. ఈ నూతన విధానాన్ని మేం కూడా నేర్చుకునే దశలో ఉన్నాం. ప్రభుత్వమే వినియోగదారుడికి ఫోన్ చేసి పరిష్కరించే విధానాన్ని తీసుకొని వస్తూ ఉన్నాము. భవిష్యత్తులో మరింత మెరుగ్గా మనమిత్ర అమలు చేస్తాం. వచ్చే ఆరు నెలల్లో గణనీయమైన మార్పులు ప్రజలే చూస్తారు. మనమిత్ర వాట్సాప్ సేవలు ప్రజలు బటన్ నొక్కే విధానం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తరహాలో ప్రజా సేవలు వేగంగా అందిస్తాం. ఐదు వందల ఇరవైకి పైగా వాట్సాప్ ద్వారా సేవలు అందించేందుకు కృషి చేస్తూ ఉన్నాం. ఈ సేవలన్నీ పూర్తిగా ఉచితం. బుక్ చేసుకున్నప్పుడే చెల్లింపులు జరపాల్సి ఉంటుంది. రియల్ టైంలోనే అన్ని సేవలు అందించేలా చర్యలు తీసుకుంటాము. పరీక్షల హాల్ టికెట్లు కూడా విద్యార్థులు వాట్సాప్ ద్వారా పొందవచ్చు. ఇకపై జారీ చేసే సర్టిఫికెట్లకు క్యూఆర్ కోడ్ ఇస్తామని చెప్పేసి సర్టిఫికెట్లో తప్పులు ఉన్నా తేలిగ్గా పరిష్కరించుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే స్క్రీన్ మీద కనపడే నెంబర్తో కాకుండా ఎవరైనా ఇతర నంబర్ల ద్వారా మేము పని చేస్తామని చెప్పి మిమ్మల్ని నమ్మిస్తూ ఉంటారు. ఈ యొక్క నెంబర్తో కూడా పనులు అవుతాయని చెప్పేసి స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్ ఏదైతే ఉందో తొమ్మిది వందల యాభై ఐదు ఇరవై మూడు సున్నా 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 తొమ్మిది నెంబర్ ద్వారా మాత్రమే సేవలు అందిస్తామని చెప్పేసి మొదటి విడతలో మనం చూసుకుంటే నూట అరవై ఒక్క పౌర సేవలు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది శుభవార్త చెప్పుకోవచ్చు. అలాగే దీని వినియోగం ఎలా అని చెప్పేసి నేను మరొక వీడియో చేసి మీకైతే పూర్తిగా వివరిస్తానన్నమాట. ఈ యొక్క సేవను ఈ రోజే ప్రారంభించారు కాబట్టి రేపు వీడియో మీకు రేపు లేదా ఎల్లుండి ఈ యొక్క పౌర సేవ వాట్సాప్ ద్వారా పౌర సేవ ఏ విధంగా పనిచేస్తూ ఉందని చెప్పేసి క్లియర్ గా మీకు ఒక వీడియో అయితే చేసి పెడతాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క కొత్త సేవ విజయవంతం కావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.